వనజది గుడివాడ దగ్గర పల్లెటూరు. తనకు తల్లి తండ్రి చిన్నప్పుడే పోతే విధవ మేనత్త దగ్గరకు చేరదీసి పెంచి పెద్ద చేసింది. ఆమెకు ఒకడే కొడుకు. అతడు ఎంబీబీఎస్ చదివి ఎంఎస్ చేస్తున్నాడు. ఇద్దరినీ ఆమె చాలా కష్టపడి చదివించింది. ఆమె భర్త బ్రతుకున్న రోజుల్లో దేవుని పేరు మీదున్న నాలుగెకరాల మాన్యాన్ని ఆయన చేసేవారు. ఆయన చనిపోయాక ఆ పొలం ఈమె చేయించి దేవునికి ఇవ్వాల్సిందిచ్చి మిగిలిందాంతో ఇల్లు గడుపుకొస్తూ పిల్లలను చదివించింది. డాక్టర్ చదువుతున్న పిల్లలు కాబట్టి ఫీజులకు వాటికి అవసరమైనప్పుడు ఎంత కావాలంటే అంత అడ్డంకులు చెప్పకుండా ఆ ఊరి కామందు భూపతి గారే అప్పిస్తుండేవారు. వనజ రమణం తీసుకెళ్లి మేనత్తకు చూపించినప్పుడు ఆనందంగా ఆశీర్వదించింది. ఆ ఊరి రామాలయంలోనే మూడు ముళ్ళు వేయించి ఇద్దరినీ జంటగా మద్రాసు పంపించింది. అప్పుడే రమణ మనసులో పద్మ మెదిలింది. పద్మను గురించి ఆమెతో మాట్లాడితే ఎలా ఉంటుంది అని ఆలోచించాడు. ఇష్టమైతే ఒప్పుకుంటుంది, లేకపోతే లేదు. అడిగినందువల్ల నష్టం లేదుగా అనుకుని కదిలించాడు. కాసేపు ఆవిడ ఏమీ మాట్లాడలేదు. తర్వాత బాగా ఆలోచిస్తున్న దానిలా నెమ్మదిగా అంది. బాబు, మీతో కలిసిన ఈ బంధుత్వం ఇంకా స్థిరపడుతుంది అంటే నాకు చాలా సంతోషమే నాయనా. కానీ వీళ్ల చదువుల కోసం ఆయన అప్పు వాడి కట్నంతో తీర్చాలని అనుకుంటున్నాను. అలాగా తప్ప ఆ అప్పు తీర్చేందుకు నాకు వేరే మార్గం లేదు. నాకు కట్నాల మీద ఆశ లేదు బాబు. ఆ కట్నంతో నేనేదో అనుభవించాలని కాదు. ముసల్దాన్ని ఇంకెన్నాళ్ళుంటాను? ఇవాళ కాకపోతే రేపు. కానీ ఆ అప్పు తీర్చేసి చచ్చిపోతే ఏ బాధ ఉండదు. పిల్లలకు ఆస్తి ఇవ్వలేకపోయినా అప్పు మాత్రం మిగిల్చిపోయింది అనే అపవాదు రాకూడదు కదా నాయనా. అందుకే నా ఈ పోకులాట. ఆ అప్పు తను తీర్చేస్తానని సంతోషంగా ఒప్పుకున్నాడు రమణ. మరో నెలకు వనజబావ సురేష్ బాబుది ఎంఎస్ అయిపోతుంది. ఆ వెంటనే మద్రాసుకు రమ్మని మరీ మరీ చెప్పొచ్చాడు రమణ. డాక్టర్నని గర్వంగా గాని అతిశయంగా గాని లేకుండా అందరితో కలిసిపోయి అన్ని పనుల్లోనూ చేయి కలుపుతూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే వనజ అందరి అభిమానాన్ని సంపాదించుకుంది. పద్మ అసలు చాలా తక్కువ మాట్లాడుతుంది. అదీకాక ఇంకిప్పుడు ఆ అమ్మాయికి తీరికే దొరకదు. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళిందంటే ఇంకా రాత్రి ఏడు ఏడున్నరకి గాని రాదు. భార్యాభర్తలిద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంకా ఇంట్లో మిగిలేది మధు, వనజ. రమణ ఇంట్లో ఉండేది తక్కువ. ఊర్లో ఉంటాడు అన్న మాటే గాని ఇంట్లో ఉండే సమయం చాలా తక్కువ. ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు. ఎప్పుడూ ఇంట్లోనే ఉండడం వల్ల ఇద్దరి మధ్య బాగా చనువు పెరిగింది. చెస్ ఆడుతూనో, క్యారమ్స్ ఆడుతూనో, నవలలపై చర్చిస్తూనో ఉంటారు. ఒక వారం రోజుల తర్వాత ఆ రోజు ఆదివారం. అందరూ కాస్త ఆలస్యంగానే లేచారు. లేచేసరికి వనజ అప్పటికే కాఫీ సిద్ధం చేసి స్టవ్ మీద మంచినీళ్లు కూడా పెట్టేసింది. అది చూసి నొచ్చుకుంది సుజాత. కప్పులు తీసి కడుగుతున్న సుజాత వనజ మాటలతో టక్కున ఆగిపోయింది. ఈ సమయంలో మీరసలు ఏ పని ముట్టుకోకూడదు. నేను ఇంట్లోనే ఉంటున్నాను కదా, నేనే చేస్తాను.
అప్పుడే అక్కడికొచ్చిన రమణ గడపలో నిలబడన్నాడు. అవునదినా, ప్రస్తుతం వనజ ఖాళీనే కదా, తను చూస్తూ ఉంటుంది. నువ్వు బాగా రెస్ట్ తీసుకో, చాలా బలహీనంగా ఉన్నావు. హాల్లో కూర్చుని షేవ్ చేసుకుంటున్న రవీంద్ర, రేడియో సెట్ శుభ్రం చేస్తున్న మధు, బాత్రూం నుంచి వస్తున్న పద్మ అలాగే వచ్చి అందరూ రమణకు వెనగ్గా నిలబడ్డారు. అక్కకేంటి బావా? రవీంద్ర చేతిలోని రేజరు, మధు చేతిలోని పాతబట్ట, పద్మ చేతిలోని టవలు చూసి కాఫీ కప్పులు తెస్తున్న సుజాత కోపడింది. పద్మ వేసిన ప్రశ్నకు నవ్వుతూ ఏదో చెప్పబోయిన రమణ టక్కున నోరు మూసుకున్నాడు. ఏం లేదు కాని పదండి, ఏంటలా బొమ్మలా నిల్చుండిపోయారు, పదండి కాఫీ తాగుదురు గాని. రమణకు అసలు పనిలేక తోచడం లేదు. వెనకాలే వనజ బోర్నవిటా గ్లాసులు తెచ్చి పద్మకు మధుకు అందించింది. మీకు మేము ఇవ్వాల్సింది పోయి మీతో చేయించుకుంటున్నాం, బిడియంగా నొచ్చుకుంటూ అంది పద్మ. అన్నయ్య, వనజ ఫ్రెండ్ ఒక ఆవిడ ఇక్కడే ఉంది. వాళ్ళ నాన్నగారు సుందర్రామన్ పెద్ద డాక్టరట. ఆయనకు స్వంతంగా నర్సింగ్ హోమ్ ఉందట. ఆయన భార్య కూడా డాక్టరే. ఇప్పుడిద్దరూ అమెరికా వెళుతున్నారు. వాళ్ళు వచ్చేసరికి రెండు మూడు సంవత్సరాలు పడుతుందట. అక్కడ వాళ్ళు వచ్చే వరకు మమ్మల్ని పనిచేయమంటున్నారు. అసలు ఆయన నీకు తెలుసా అన్నయ్య? నాకు తెలీదురా. ఈ డాక్టర్లతో నాకేం పనుంటుంది? హాస్పిటల్ ఇది చూసావా, బాగుందా? చూశాను, బాగానే ఉంది. ప్రస్తుతం మాకు పని దొరకడమే కష్టం. ప్రైవేటుగా పెట్టుకోవడం అది అయ్యే పని కాదు. కాబట్టి అక్కడ చేస్తే బాగానే ఉంటుందేమో అని అనుకుంటున్నాం. అయితే ఇంకేం, చేరండి. ఎప్పటి నుంచి చేరాలి? పై నెలలో వాళ్ళు వెళ్తారట. ఈ వారంలో మంచి రోజు చూసుకుని రమ్మన్నారు. కానియండి, అలాగే చేయండి. ఈ సమయంలో అత్తయ్య ఉంటే అంత సంతోషించేవారో అంది సుజాత. పెద్దక్క చెయ్యి విరగ్గొట్టి పెద్దబావను పెళ్లి చేసుకుందట. చిన్నబావ ఒంటి మీద నువ్వెక్కడ కొట్టావు చిన్నక్క? అలా అందరూ మాట్లాడుకుంటుండగానే మళ్లీ సుజాతకు విపరీతమైన నొప్పి వచ్చేసింది. సముద్ర గర్భంలోని అగ్నిపర్వతం బద్దలై సముద్రమంతా అల్లకల్లోలం చెందిన రీతిలో వెన్నుదగ్గర ప్రారంభమైన నొప్పి ఎడమకాలనే కాకుండా కుడికాలిని కూడా ఆవరించుకుని అక్కడి నుండి కదల్లేక కూర్చోనులేక అమిత బాధను అనుభవిస్తోంది. మధు వేసిన జోకుకు అందరూ పగలబడి నవ్వుతున్నారు. సుజాతను ఎవరూ గమనించలేదు. ఎందుకో అక్కవైపు చూసిన పద్మ కంగారు పడిపోయింది. కళ్ళు మూసుకుని పళ్ళు బిగబట్టి సోఫా అంచుల్ని గట్టిగా పట్టుకుని అక్క పడుతున్న బాధను గమనించి గబుక్కుని లేచి దగ్గరకొచ్చింది. అక్క పిలిచింది నెమ్మదిగా. పద్మ, నా హ్యాండ్ బ్యాగులో టాబ్లెట్లుంటాయి, అదిను కాసిన మంచినీళ్లు తీసుకురా. గబుక్కున వెళ్ళి తెచ్చింది పద్మ. కప్పులు లోపల పెట్టొస్తున్న వనజ అప్పుడే చూసి దగ్గరకొచ్చింది. అప్పటికే టాబ్లెట్ వేసుకుని మంచినీళ్లు తాగేసింది. అలాగే కళ్ళు మూసుకుని సోఫాలోకి ఒరిగి పడుకుంది. ఏమైంది సుజాత, ఏంటి? గబుక్కుని లేచొచ్చాడు రవీంద్ర. మరేం లేదు, నవ్వలేక పడుకున్నాను. తన మీద కొంగి ఆత్రంగా చూస్తున్న కళ్ళలోకి చూసి నవ్వుతూ అంది. కానీ ఆ మాట ఎవరూ నమ్మలేదు. ఏమై ఉంటుంది అనే ఆలోచనలోనే ఉండిపోయారు. భయంకరమైన నిశ్శబ్దంతో ఉన్న ఆ ఇంట్లో మళ్లీ సుజాత కంఠమే జీవం పోసింది. ఏరా మధు, అలా కూర్చున్నావు? చిన్నక్క చిన్నబావ వచ్చాక నీకు మంచి కంపెనీ దొరికింది కదూ? మాట్లాడకుండా అక్క వంకే చూస్తున్నాడు. ఏంట్రా అలా చూస్తావు, లే లేచి కోళ్ళు తీసుకురా అంది సుజాత. ఇవాళ వద్దులేక్క, వచ్చేవారం తెప్పించుకోవచ్చు అంది పద్మ.
అక్కయ్యకు తినాలనుంది కాబోలు, తీసుకురా మధు, నాకు తెలుసు చేయడం. ఇవాళ నేను పద్మ కలిసి చేస్తాం అంది వనజ. గబుక్కున తలెత్తి వనజ కళ్ళలోకి చూసింది. వనజ, లోపల బీరువాలో డబ్బుంది గాని ఇరవై రూపాయలు తెచ్చి మధుకివ్వు అంది సుజాత. వనజ గదిలోకి వెళ్ళింది. వెనకాలే రమణ కూడా వెళ్ళాడు. పద్మ లేచి తలస్నానం చేయడానికి బాత్రూంకి వెళ్ళింది. రవీంద్ర ఆఫీస్ పని చూసుకోవడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళాడు. పేపర్స్ అన్నీ విడిగా పెట్టి రాసుకోవడానికి ఆ టేబుల్ అయితే పెద్దదిగా వీలుగా ఉంటుందని ఎక్కువగా అతను ఆ టేబుల్ మీదే రాసుకుంటాడు. నెమ్మదిగా సోఫాలోంచి లేచింది సుజాత. ఇంకా కుడికాలు లాగుతూనే ఉంది. సుజాత గదిలోకి వెళ్లేసరికి వనజ డబ్బు తెస్తోంది. రమణ ప్యాంటు వేసుకుంటున్నాడు. వనజ, ఆ డబ్బు మధుకిచ్చి ఇక్కడకు రా. ఇలా ఇవ్వు, నేను వెళుతున్నాను అన్నాడు రమణ. నువ్వు వెళ్ళబోకు రమణ, నీతో కాస్త మాట్లాడాలి. వనజ, నువ్వు వెళ్ళిచ్చేసి ఆ తలుపుల దగ్గరికి వేసిరా. ఆశ్చర్యంగా చూస్తున్న వారి చూపుల నుండి ఇబ్బందిగా తప్పించుకుంటూ మంచంపైన దుప్పట్లు దిండ్ల గలేబులు సర్దుతుంది సుజాత. రమణ, ఫైనల్లో మీ అన్నయ్యను ప్రమోషన్ మీద లండన్ పంపిస్తున్నారు. ఇందాక చెబుతున్నాడు వదినా, అదే సమయానికి ఇంకేదో టాపిక్ వచ్చి మళ్ళీ ఇది మాట్లాడుకోనేలేదు. చెప్పండి వదినా. ఏం లేదు, అది గోల్డెన్ ఛాన్స్ కదా. పైగా మూడు వందల ఇరవై మందిలోనూ మీ అన్నయ్యతో కలిపి ఎనిమిది మందిని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. నిజంగా ఇది చాలా అదృష్టం. అందుకని ఆయన వెళ్లే వరకు నా విషయాన్ని ఆయన ముందు బయట పెట్టద్దు. ప్లీజ్ రమణ, చెప్పబోకు. అదేంటోదినా ఇంత సంతోష వార్త, ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభ సమయం ఆసన్నమైతే అన్నయ్యకు చెప్పకుండా ఎలా? అన్నయ్యకు పిల్లలంటే ఎంత ఇష్టమో తెలుసా? సుజాత ముఖం తెల్లగా పాలిపోయింది. పలుచని ఆమె పెదాలు వణికాయి భయంతో. కిటికీ దగ్గరికెళ్ళి నిలబడింది సుజాత. తొలిపొద్దులో అందంగా యువరాణిలా టీవీగా ముళ్ల మధ్యలో నిలబడున్న గులాబీని చూస్తూ అనుకుంది. అది నాకు తెలుసు రమణ, కానీ కానీ ఎలా చెప్పడం? అసలు ఆ బిడ్డ ఈ ముళ్ళ గులాబీ లాంటిది రమణ, నీకెలా చెప్పేది? కుమిలిపోతోంది సుజాత. ఆ బిడ్డని అసలు బ్రతకనీయడమే కూడదంటోంది లలిత. ఎంత త్వరగా ఆబార్షన్ చేయించుకుంటే అంత మంచిది అంది. ఈ విషయం అందువల్లనే రహస్యంగా ఉంచదలుచుకుంది సుజాత. రవీంద్ర లండన్కు వెళ్ళాక ఏదో ఒకటి చెయ్యొచ్చు, అప్పటి వరకు దీన్ని రహస్యంగానే ఉంచాలనుకుంది. కానీ వీళ్ళు కనిపెట్టేశారు. ఇప్పుడు వీళ్ళకెలా నచ్చజెప్పాలి? నిజమే రమణ, మీ అన్నయ్యకు పిల్లలంటే చాలా ఇష్టం, అందుకే ఇప్పుడు చెప్పొద్దంటున్నాను. ఇప్పుడు చెబితే పుట్టబోయే ఆ బేబీ మీద కాంక్షతో అసలు ప్రయాణమే క్యాన్సిల్ చేసుకుంటారు. ఇప్పటికే ఆయనకిష్టం లేదు అక్కడికి వెళ్ళడం. మూడు సంవత్సరాలు ఉండాలి. అమ్మో అంతకాలమే అంటున్నారు. నేనే మూడేళ్లే కదా, విదేశీ ప్రయాణాల కోసం ఎందరో అర్రులు చేస్తుంటే కాళ్ళ దగ్గరకు వచ్చిన అవకాశాన్ని తన్నుకోవడం మంచిది కాదు. కావాలనుకున్నప్పుడు ఇలాంటి ఛాన్స్ దొరకదు, వెళ్ళిరండి అంటున్నాను. ఇప్పుడు ఈ విషయం తెలిసిందంటే అసలు వెళ్ళనే వెళ్ళనంటారు. మీ అన్నయ్యకున్న ఎంతో మంచి భవిష్యత్తును కేవలం నా మూలంగా, I mean baby మూలంగా పాడు చేయడం నాకెంతమాత్రం ఇష్టం లేదు. సో చెప్పకండి ఆయనతో. అక్కడికి వెళ్ళాక ఉత్తరంలో రాద్దాం.
మధు పీయూసీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. లెదర్ టెక్నాలజీ కోర్సుకు అప్లై చేయమని చెప్పాడు రవీంద్ర. అవునరా, దానిలో మంచి ఫ్యూచర్ ఉందట అంది పద్మ. ఆ రోజే సురేషు అతని తల్లి వచ్చారు. అతనికి పద్మ నచ్చింది. ఆమెకు పద్మతో పాటుగా వాళ్ళు అప్పు తీర్చేస్తామనడం నచ్చింది. రవీంద్ర వెళ్ళడానికి ఇంకా పదిహేను రోజులే ఉంది. అతనికి పాస్పోర్ట్లవి రెడీ అవుతున్నప్పుడే సుజాతను కూడా వచ్చేయమన్నాడు. కానీ పద్మ పెళ్లి, మధు చదువు అంటూ అడ్డంకులు పెట్టింది. ఇంకిప్పుడు పద్మ పెళ్లి జరిగిపోతోంది. మధు ఎలాగూ హాస్టల్లో జాయిన్ అవ్వాలి కాబట్టి నువ్వు వచ్చేసాయి అన్నాడు. సర్లేండి, ఇప్పటికిప్పుడు పనుల వద్దా, మీరు వెళ్ళాక నేను వచ్చేస్తాను. మీరు లేకుండా నేను ఒంటరిగా ఎలా ఉండగలను చెప్పండి అని అతన్ని ఒప్పించింది. పద్మకు పెళ్ళైన తర్వాత కూడా సీఏ పూర్తి చేయడానికి సురేష్ ఒప్పుకున్నాడు. అతను గుడివాడలో స్వంతంగా ప్రాక్టీస్ పెట్టుకోవడానికి అంతా ఏర్పాటు చేసుకున్నాడు. కానీ రవీంద్ర అక్కడికంటే ఇక్కడైతేనే మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పడంతో సురేష్ తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. తిరుపతి కొండ మీద పద్మ సురేష్ల పెళ్లి జరిగింది. తర్వాత వారంలోనే రవీంద్ర లండన్ వెళ్ళిపోయాడు. రవీంద్ర వెళ్లే రోజున ఉదయం ఎనిమిదవుతున్నా అతని గుండెల మీద తల పెట్టుకుని పడుకుని ఉంది సుజాత. ఆ రాత్రంతా నిద్రపోనేలేదు. ఊరికూరికే కళ్ళలోకి నీళ్లు తిరుగుతూ గుండెలు బరువెక్కుతున్నాయి. ఇంక లే సుజా. నాకు లేవబుద్ధి కావడం లేదు. మళ్ళీ ఇలా మీ గుండెలు నన్ను పిలిచే శబ్దం వింటానో లేదో దిగులుగా అంది. చే, పిచ్చి మాటలు నువ్వును. ఎంత ఇంకో నెల రోజుల్లో మళ్ళీ నా చేతుల్లో ఉంటావు. రెండు చేతుల మధ్య సుజాతను అపురూపంగా పొదివి పట్టుకుని అన్నాడు. మాట్లాడలేదు సుజాత. అతని నుదురు మీద గాఢంగా చుంబించి కళ్ళల్లో సుడులు తిరుగుతోన్న నీటిని అతని కంటపడకుండా ముఖం చాటు చేసుకుంటూ గది బయటకొచ్చేసింది. ఆ మధ్యాహ్నం నుండి వెన్నుతో పాటుగా రెండు కాళ్ళు కూడా విపరీతంగా నొప్పి పడుతున్నాయి. అయినా అలాగే భరిస్తూ మొండితనంగా తిరుగుతోంది. రవీంద్ర వెళ్ళిపోతున్నాడని ఎవరెవరో ఫ్రెండ్సు, పరిచయస్తులు, ఆఫీస్ వాళ్ళు వస్తూనే ఉన్నారు. మళ్ళీ అతన్ని ఒంటరిగా కలవడానికి వీల్లేకపోయింది. అలా కలుసుకుని మధు బాధ్యత అతనికి అప్పగించాలని అనుకుంది. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు తగిలినా ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు పొమ్మని, ఒకవేళ తానే అతనికి దూరమైనా దాన్ని గురించి భవిష్యత్తు దెబ్బతినకుండా కాపాడుకునే స్థైర్యాన్ని కూడదీసుకోమని చెప్పాలని ఏమేమో అనుకుంది. కానీ ఏమీ చెప్పడానికి వీల్లేకపోయింది. ఆ రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు విమానం బయలుదేరుతుంది. రవీంద్ర కనీసం ఏడు గంటలకైనా అక్కడికి చేరుకోవాలి. ఆరు గంటలకు బయలుదేరితేనే కానీ చాలా దూరంలో ఉన్న విమానాశ్రయానికి ఏడు గంటలకల్లా చేరుకోలేరు. అతడు విమానం ఎక్కుతుంటే సుజాతకు తనలోని ఒక్కొక్క జీవకణము గాల్లో కలిసి అతనితోటే ప్రయాణం చేస్తున్నట్లుగా అనుభూతి చెందుతూ నిలబడింది. రవీంద్రను చూడ్డం ఇంకిదే ఆఖరుసారి అని ఎవరో గట్టిగా అరిచి మరీ చెబుతున్నట్లు అనిపించింది. భారతదేశంలోని హిందువులు పూజించే అనేక మంది దేవుళ్లంతా ఒకే చోట చేరి ఒకే మాట మీద నిలబడి తనను శపిస్తున్నట్లుగా బాధపడిపోయింది.
పద్మను తీసుకుని సురేష్ వెళ్ళిపోయాడు. మధు హాస్టల్లో జాయిన్ అయ్యాడు. వనజ, రమణ హాస్పిటల్ వర్కులో చేరిపోయారు. ఇంకా ఒంటరిగా మిగిలిపోయింది సుజాత. మనిషిలో ఏదైనా రోగం అంటూ ఉంటే ఆ రోగం కన్నా అయ్యో ఈ రోగం నాకొచ్చిందే, ఎలా ఇంక నేను బ్రతకలేనేమో అనే ఆలోచనల వల్ల ఆ రుగ్మత ఇంకా పెరుగుతుంది అంటారు. ఇంట్లో అందరూ వెళ్ళిపోయాక సుజాతకు ఈ సువిశాల ప్రపంచంలో తను తన రోగం మాత్రమే ఏకాకులుగా మిగిలిపోయినట్లు అనుభూతి. ఆ రోజు రమణ, వనజ నిన్న సాయంకాలం ఏదో కేసుని అడ్మిట్ చేసుకున్నారట. అదేమైనా కాంప్లికేటెడ్ అవుతుందేమో అనే భయంతో రాత్రి భోజనం చేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఉదయం ఏడున్నరైనా ఇంకా రాలేదు. వంట పని ముగించి టిఫిన్ అది టేబుల్పై సర్దేసి స్నానం చేయడానికి బాత్రూంకి వెళ్ళింది సుజాత. పని మనిషి గదులు తుడుస్తోంది. స్నానం చేస్తుండగానే వెన్నులోంచి నొప్పి ప్రారంభమై క్షణాల్లో కాళ్ళు లాగేస్తుంటే గిలగిల్లాడిపోయింది సుజాత ప్రాణం. సుబ్బులు, సుబ్బులు, తలుపు బోల్టు లాగుతూ బిగ్గరగా పిలిచింది సుజాత. ఏటమ్మగారు? పొరుగు పొరుగునొచ్చింది సుబ్బులు. అక్కడ నా హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది గాని ఇలా తీసుకురావే. మెలికలు తిరిగిపోతున్న అమ్మగారిని చూసి బేజారెత్తిపోయింది సుబ్బులు. కంగారుగా పరిగెత్తింది పడగదిలోకి. అదే సమయంలో రమణ, వనజ లోనుకొచ్చారు. గదిలోంచి కంగారుగా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని పరిగెత్తుకొస్తున్న సుబ్బుల్ని చూసి అదేదో దొంగతనం చేస్తుందనే అనుమానంతో కఠినంగా అడిగింది వనజ. ఎక్కడికే అది? అమ్మగారు బాత్రూంలో పడిపోయినారమ్మా. అక్క పడిపోయిందా? కంగారుగా లోపలికొచ్చింది. వనజ కళ్ళు సుజాత వీపుపైన పడ్డాయి. వెన్నుపక్కగా బాగా కంది లావుగా ఉబ్బున్న భాగాన్ని చూస్తూనే ఆశ్చర్యపోయింది వనజ. కాళ్లు పట్టుకుని బాధతో గిలగిలా తన్నుకుంటున్న సుజాతకు దగ్గరగా వచ్చి అక్కా అంది. అదిరిపడింది సుజాత. నువ్వెందుకొచ్చావు? ఏం లేదు, నువ్వెళ్ళు. ఇంకా దాచడానికి అవస్థపడుతూ కోపడుతున్న సుజాత మాటను లెక్క చేయలేదు వనజ. ఆమె కాళ్లు నొక్కి చూసింది. ఏం మాట్లాడకుండా తానే ఆమెకు స్నానం చేయించి బయటకు తీసుకొచ్చింది. గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టింది. ఏంటిది చిన్నపిల్ల చేసినట్లు? నాకు ఆఫీసుకు టైం అవుతుంది, నన్ను వదులు. ఇద్దరం ఇంట్లో ఉండగా ఇన్నాళ్ళు చెప్పకుండా ఎందుకు దాచుకున్నారక్కా? తన ఒడిలో తలపెట్టి గబుక్కుని ఏడిచేస్తున్న వనజను చూసి మొదట తెల్లబోయింది. తర్వాత నిర్లిప్తంగా నవ్వింది. ఇప్పుడేమైందని పిచ్చిపిల్ల, ఏం లేదులే, లే నన్ను వెళ్ళని అంటుండగానే మళ్లీ ఉధృతంగా వచ్చి పడింది నొప్పి. ఆఫీసు లేదు, ఏం లేదు, నేను చాలా సీరియస్గా చెబుతున్నాను. కాసేపు నువ్వు నాకంటే పెద్దదానివన్న సంగతి మరిచిపో, కామ్గా బెడ్ మీద పడుకో. కన్నీళ్లతో తడిసిన బుగ్గలు తుడుచుకుంటూ లేని కోపాన్ని అభినయిస్తోన్న వనజకు నొప్పితో బాధపడిపోతున్న సుజాత బదులు చెప్పలేకపోయింది. వెన్ను పగిలిపోతుందేమో అనిపిస్తోంది. కాళ్లని మొసల్లాంటిదేదో అతి క్రూరంగా నమిలి మింగుతుందేమో అనేంతగా నొప్పి. అలాగే మంచంపై వాలిపోయి కళ్ళు మూసుకుంది. వెన్నులో నుండి సన్నని మంటలా ఆరంభమై తగలబడిపోతున్న ఇంటికి అతి దగ్గరగా ఉన్నంత సెగలు కాళ్లలో నుండి పుట్టుకొస్తుంటే భరించలేనంత నొప్పి ఒక్కసారిగా ముంచుకొచ్చి మగతలో నుండి తెలివొచ్చింది సుజాతకు. అబ్బా! కాళ్లు ముడుచుకుంటూ పక్కకు తిరిగిన సుజాత తన కాళ్లు ఎవరికో తగిలినట్లనిపించి గబుక్కున కళ్ళు తెరిచింది.
రమణ పక్కలో కూర్చుని బిక్కమొహంతో జాలిగా తన ముఖంలోకే చూస్తున్న రమణ అతని బుగ్గల మీద నుండి జారిపోతున్న నీటిని చూస్తుంటే ఎందుకో తెలియకుండానే ఒక్కసారిగా ఏడుపు ముంచుకొచ్చింది. అరమరికలన్నింటినీ చీల్చుకుని రమణ చేతిని తన చేతుల్లోకి తీసుకుని అతడి చేతిలో ముఖం పెట్టి బోరుమంది సుజాత. ఈ నొప్పి నేను భరించలేను రమణ, ఒకసారి చచ్చిపోయినా బాగుండు. అందరి కోసం అంతగా శ్రమించిన వదిన ఈనాడు కన్నవారిని కోల్పోయి కట్టుకున్న భర్త దగ్గర లేక కడుపు పంటను పండించుకోలేక అభాగిన్లా పడుంది. అలా ఉన్న వదినను చూస్తుంటే రమణ హృదయం అగ్నిశిఖలా రగిలిపోతోంది. ఏ క్షణంలో ఎక్కడ పగిలిపోతుందో అన్నంత భయంకరంగా అతని గుండె మండుతోంది. ఏ విధంగా ఈ దేవతామూర్తిని కాపాడుకోగలను ఆక్రోశిస్తోంది రమణ హృదయం. వెక్కి వెక్కి ఏడ్చేస్తున్న సుజాతను, అంతకంటే కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్న భర్తను అప్పుడే అక్కడికొచ్చిన వనజ చూడలేక మళ్లీ హాల్లోకి వెళ్ళిపోయింది. సోఫాలో రెండు చేతుల్లోనూ తలపెట్టుకుని కూర్చున్నాడు రమణ. మూసుకున్న అతని కళ్లల్లో చిరునవ్వుతో తప్పులు దిద్దుతూ పరీక్ష కోసంగా తనను తయారు చేస్తున్న సుజాత కనిపిస్తోంది. ఈ ఇంట్లో నీకేది కావలసినా చనువుగా తీసుకునే స్వతంత్రం నీకుంది రమణ, నీకేం కావాలో నాతో చెప్పు ఆప్యాయంగా చెబుతోన్న వదిన కనిపిస్తోంది. నీకు ఈ రంగు షర్టు బాగుంటుంది రమణ, తీసుకో, వెలలు చూడబోకు, ఇంత ఖరీదువి కొనగలమా లేదా అని ఆలోచించాల్సింది మేం కానీ నువ్వు కాదు, అవే తీసుకో అంటూ కోపడిన మాతృమూర్తిగా కనిపిస్తోంది. నువ్వు చూపెట్టాల్సింది కృతజ్ఞత కాదయ్యా, రేపు పెద్ద డాక్టర్ why అందరి ప్రశంసలు పొందుతుంటే ఆ గొప్ప నాది కాదు అని పొంగిపోతూ మాట్లాడిన అమృత హృదయాన్ని కనిపిస్తోంది. అత్తమ్మ కంటే ఇవి ఎక్కువ కాదు రవి, అమ్మేసేయండి, ఇవి తర్వాతనైనా దొరుకుతాయి, కానీ అత్తమ్మ అని మెడలోని గొలుసుతో సహా తీసిచ్చిన దేవతామూర్తి కనిపిస్తోంది. ఇన్ని రకాలుగా ఈ కుటుంబం కోసం శ్రమించిన వదినను ఎలా కాపాడుకోగలం? వదిన వదిన నిన్నెలా దక్కించుకోను? ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తోన్న నీ కడుపులోని చిన్నారి పాపని. అబ్బా! సోఫా కానుకొని కింద నేల మీద కూర్చున్న వనజ పిచ్చివాళ్ల చేతుల్లో తలపెట్టుకుని రోదిస్తున్న భర్తను అనునయంగా స్పర్శించింది. ఈ వార్త వినడానికై అన్నయ్య ఎంతకాలంగా తప్పించిపోతున్నాడో నీకు తెలియదు వనజ. అన్నయ్యకు పిల్లలంటే ఎంత ఇష్టమో. వాళ్ల ఆశలు ఫలించి కలలు పండే సమయానికి ఇచ్చినట్లే ఇచ్చి గెద్దలా తన్నుకుపోతున్న ఆ దేవుణ్ణి ఏమనాలి వనజ? వదిన విషయం, ఆమె కడుపులోని బంగారు పంట సంగతి తెలిస్తే అన్నయ్య తట్టుకోగలడా? అన్నయ్యకు వదినంటే ఎంత ఇష్టమో, అతని జీవితంలో వదిన ఎంతగా లీనమైపోయిందో నాకు తెలుసు. ఆమె లేని జీవితం ఆయనకెంత దుర్భరమో భగవాన్, అన్నయ్యకెలా చెప్పాలి వనజ? అసలు ఈ విషయం తెలిస్తే వదిన తట్టుకోగలుగుతుందా? ఆమెకు తెలుసు. ఇంతసేపటికి మాట్లాడింది వనజ. వదినకు తెలుసా? అవును, అందుకే బావగారికి చెప్పనివ్వకుండా ఆపుంటారు. తర్వాత వస్తానని చెప్పి బావగారితో అక్కయ్య ఎందుకు వెళ్ళలేదో ఇప్పుడు అర్థమవుతోంది. అసలు తనకున్న డిసీజ్ అది అంతా క్షుణ్ణంగా అక్కయ్యకి తెలుసుననుకుంటాను. తెల్లబోయి చూస్తున్నాడు రమణ. అక్కయ్య ఆ బిడ్డను భరించలేరు రమణ. ఆమెకు ఆభాషణ చేయడం చాలా అవసరం. లేకపోతే అక్కయ్య స్ట్రెయిన్ అయిపోతారు, అసలు తట్టుకోలేరు. ఏం చెప్పలేను వనజ, నువ్వే చెప్పు. మా అందరి కోసంగా తనెంత శ్రమించిందో, చివరకు వదిన కోసంగా నేనేమీ చేయలేకపోగా నీ బిడ్డను చంపి నీ కలలు కలలు చేయాలి వదిన అని నేను చెప్పలేను వనజ, చెప్పలేను.
వెక్కి వెక్కి ఏడుస్తోన్న రమణతో మరింకేమీ మాట్లాడలేకపోయింది వనజ. అసలు ఆ విషయం కూడా తెలియడం మూలంగానే సుజాత అలా కాలిపోతోందని తెలియలేదు వాళ్లకు. మరొక నెల రోజులు గడిచిపోయాయి. నాకొక్కటే కోరిక రమణ, అది నువ్వు తప్ప వేరెవరూ తీర్చలేరు. తప్పక చేస్తానుదినా, చెప్పు ఏంటది? సుజాతకు ఎడమకాలు కదలనివ్వడం లేదు. పది రోజులుగా అంటే ఆబార్షన్ జరిగిన తర్వాత అసలు ఆ కాలు పనిచేయడం ఆగిపోయింది. ఆ రోజున సుజాత దేవుణ్ణి ఎంతగానో తిట్టింది. ప్రతిరోజు దీపం వెలిగించి చేసిన ప్రార్థనలకు ఫలితంగా ఇది ఏనాడు వేసిన శిక్ష అని నిలదీసింది. ఏమీ చేయలేక కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. తన వల్ల ఎవరికి ఏంటి ప్రయోజనం అనుకుంటే శూన్యమే జవాబుగా తోస్తోంది. ఏ జన్మలోనో ఎంతో మహాపాపం చేసుకుంటేనే గాని సృష్టినివ్వాల్సిన స్త్రీమూర్తిగా పుట్టి ఇలాంటి ఘోర శిక్షకు గురికారు. ఇలాంటి అసహాయపు బ్రతుకు ఎలా సాధ్యం? అసలు ఎందుకు బ్రతకడం? వెదవ గుండె. ఈ కాలు పనిచేయడం ఆగిపోయే బదులు ఆ గుండె ఆగిపోయి ఉండకూడదు. పిడికిడంతుండే ఆ చిన్న గుండెకు ఎందుకింత రక్షణ? బ్రతుకుంటే లక్షణంగా బ్రతకాలి. నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ బ్రతికేదే బ్రతుకు. క్షణక్షణం చచ్చే ఇది ఒక బ్రతికేనా? దేనికిది? ఎందుకీ అవిటి బ్రతుకు? బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి? ఆ వచ్చే క్యాన్సర్ అందరికీ వచ్చినట్లుగా నాకు వచ్చి గబుక్కున ప్రాణాలు తీసేయకూడదు. ఇలాంటిది రావాలా నాకు? భగవాన్! అందుకే మరిదిని అడిగింది. ఇలా మంచంలోనే ఉండి నేను బ్రతకలేను రమణ. అందరి జాలిచూపులు భరిస్తూ పది మంది చూపే సానుభూతిని అందుకుంటూ, ఓ అది నన్ను చిత్రహింస పెడుతోంది రమణ, చిత్రవద చేస్తోంది. నాకు ఈ శిక్షొద్దు రమణ, నాకు ఈ బాధ నుండి విముక్తి ప్రసాదించు. దేవుడు వేసిన శిక్ష నుండి నువ్వు నన్ను కాపాడవయ్యా రమణ, కాపాడు, నన్ను చంపేసేయ్. చిటికెడు విషమిచ్చి నా బాధను చల్లార్చు, నన్ను చంపవు. బోరుని ఏడుస్తున్న వదినను చూసి చలించిపోయాడు రమణ. ఏనాడూ చూడని బేలతనం వదినలో చూడలేకపోయాడు. వదినా చేతుల్లో ముఖం దాచుకుని తన సహజమైన గంభీరతను తెచ్చిపెట్టుకున్న ధైర్యాన్ని కూడా వదిలేసి చిన్నపిల్లాళ్లా ఏడ్చేస్తున్నాడు. కన్నతల్లి పోయినాడు వదిన కడుపులోని అన్నయ్య కలల పంటను విచ్ఛిన్నం చేసినాడు కూడా ఇంత బాధపడలేదు రమణ. వదినా, నిన్నెట్లా చంపుకోనొదినా, నువ్వు మా ఇంటి దీపాన్ని వదినా. దీపం ఇంకెక్కడ దీపమయ్యా రమణ? చమురు ఇంకిపోయి ఒత్తి కాలిపోయి నల్లగా మసిబారిపోయిన ఈ ప్రమిదను బయటకు గిరాటయ్యక ఇంకా దానిపైన మమకారాన్ని పెంచుకుంటావెందుకయ్యా? చావును చావలేక సజావుగాను బతకలేక నేనిట్లా పడుండడం మీ అన్నయ్య భవిష్యత్తుకి ఎంత అడ్డంకో ఆలోచించి రమణ. చూస్తూ చూస్తూ ఇన్నాళ్ల అనుబంధాన్ని తెంపుకొని నన్ను వదల్లేరు, ప్రశాంతంగా బ్రతకాలేరు. ఆయన జీవితంలో సుడిగుండాల్ని సృష్టించడమే తప్ప ఎలాంటి సుఖశాంతుల్ని కలిగించలేని దౌర్భాగ్యురాల్ని. అసలు నేనంటూ ఒక ప్రాణమే లేకుండా పోతే ఒక ఏడుపేడిచి ఊరుకుంటారు. క్రమంగా మర్చిపోయి మరో అమ్మాయితో ముడిపెట్టుకుంటారు. కొన్నాళ్లకైనా ఈ నీరు తేటపడి స్వచ్ఛంగా మిలమిల్లాడుతుంది. ఆ పని చేయరమణ. చిటికెడు విషమిచ్చి ఈ పిడికెడు గుండెని ఆపేశావంటే ఎన్నో సమస్యలకు జవాబుగా నిలుస్తుంది నాకట్టే.
అలాగనకక్కయ్యా, బావగారి భవిష్యత్తు గతుకుల్లో పడకుండా చూసే బాధ్యత నాది. నువ్వు ఆ విషయాలేవి మనసులో పెట్టుకోకు. నీ జీవితం ప్రశాంతంగా ఎవరి దృష్టిలోనూ నువ్వు పడకుండా నీకో మార్గం ఆలోచించాను. మా నర్సింగ్ హోంలో ఒక గది ప్రత్యేకంగా నీకే ఉంటుంది. ఆ గదిలోకి ఎవరూ రాకుండా నేను చూసుకుంటాను. ఇక నుండి నీకు ఆ గదే ప్రపంచం. నువ్వు చెప్పే వరకు, నువ్వు కోరుకునే వరకు బావగారికే కాదు, నీ తోడబుట్టిన వాళ్ళకు కూడా నీ ఉనికి తెలియనీయను. సుజాత వస్తుంది వస్తుంది అని వెయ్యి కళ్లతో కోటి కోరికలతో ఎదురు చూస్తున్న రవీంద్ర సుజాత చచ్చిపోయింది అనే శరాఘాతం లాంటి వార్తను మోసుకొచ్చిన కేబుల్ చూసి కొయ్యబారిపోయాడు. రవీంద్ర, పద్మ, మధు, రమణ, సుజాత వేర్వేరు స్థలాల్లో ఉన్న ఐదుగురు ఒకే మాదిరిగా ఉన్న ఆ వార్తను చదువుకున్నారు. ఆఫీసు నుండి వస్తూ వస్తూ బస్సు కింద పడి నలిగిపోయిన వదిన సమాచారాన్ని మీకు అందజేయాల్సిన దుస్థితికి విచారిస్తున్నాను. వదిన నిజంగా మరపురాని దేవత. ఆమెను మర్చిపోవడం మాకే కష్టతరమైన పని. ఇంకా మీ విషయంలో అది ఎంత అసాధ్యమైన కార్యమో నాకు తెలియంది కాదు. కానీ తప్పదు కదా, పోయిన వాళ్లతో మనము పోలేం కదా. మనసు కుదుటపరుచుకోమని, తరచూ ఉత్తరాలు రాయమని నా ప్రార్థన. రవీంద్రకు పంపిన ఉత్తరానికి కాపీ చదువుతోంది నర్సింగ్ హోంలోని ఒక గదిలో పడుకునున్న సుజాత. అవును, సుజాత నిజంగానే ఓ వెలిగే దీపం. ఆ దీపమిచ్చిన వెలుతురులో అందరూ తమ తమ దారులు వెతుక్కుంటూ వెళ్లారు. దాని శక్తి అయిపోయి రెపరెపలాడుతున్న చివరి దశలో కూడా ఇంకా వెలుగు చూపాలనే దాని తాపత్రయం. వెలుగు చూపడమే దానికి పరమార్థం. అదే దాని లక్ష్యం. కానీ ఏ దీపమైనా ఎన్నాళ్ళు వెలుగుతుంది? ఏదో ఒకనాటికి ఆరిపోక తప్పదు. ఒత్తి అయిపోవచ్చు, నూనె అయిపోవచ్చు, లేదా ప్రకృతి బీభత్సానికి తట్టుకోలేకపోవచ్చు. ఏదైనా దీపము శాశ్వతం కాదు, అదిచ్చే వెలుగు శాశ్వతం కాదు. అందుకే అంటారు పెద్దలు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. అవును నిజమే, కానీ ఆ దీపాన్ని చక్కబెట్టేదెవరు? ఇంతటితో వెలిగే దీపం అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ నవల విన్న తర్వాత మీ అభిప్రాయాలేంటో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.